Hi hello welcome to Mee TV News. నేను మీ మౌనిక. ఆషాఢ మాసం వచ్చిందంటే చాలు ఆడవాళ్ళందరికీ గోరింటాకు గుర్తొస్తుంది. ఆషాఢం గడిచేలోగా ఏదో ఒక రోజు గోరింటాకు పెట్టుకుంటారు. గోరింటాకు అంటే గౌరీదేవికి ప్రతీక. గౌరీ ఇంట ఆకు గోరింటాకుగా మారిందని మన పురాణాలు చెబుతున్నాయి. గౌరీదేవి బాల్యంలో తన చెలికత్తెలతో కలిసి వనంలో ఆటలాడే సమయంలో రజస్వల అవుతుంది. ఆ సమయంలో గౌరీదేవి రక్తపు చుక్క నేలకు తాకంగానే ఒక మొక్కగా ఉద్భవించింది. ఆ వింతను చూసి పరిగెత్తుకుంటూ పర్వతరాజు చెబుతారు. సతీ సమేతంగా పర్వతరాజు వనానికి వచ్చేసరికి ఆ మొక్క పెరిగి పెద్దదవుతుంది. అప్పుడు ఆ చెట్టు సాక్షాత్తు పార్వతి రుద్రాంశతో జన్మించాను, నా వల్ల ఈ లోకంలో ఏదైనా ఉపయోగం ఉందా అని అడుగుతుంది. అప్పుడు గౌరీదేవి చిన్న చిన్న చేతులతో ఆ చెట్టు ఆకు కోస్తుంది. ఆ ఆకు తగలంగానే గౌరీదేవి వేళ్లు ఎర్రబడిపోతుంటాయి. అది చూసి పర్వతరాజు దంపతులు అయ్యో బిడ్డ చేయి కందిపోయింది అని బాధపడతారు. ఆలోపే గౌరీదేవి తనకు ఎలాంటి హాని కలగలేదని చెబుతుంది. పైగా ఈ రంగు చాలా అలంకారంగా అనిపిస్తుందని అంటుంది. అప్పుడు పర్వతరాజు ఉండి స్త్రీ సౌభాగ్యానికి చిహ్నంగా ఈ గోరింటాకు చెట్టు లోకంలో ప్రసిద్ధి చెందుతుందని చెప్పారట. స్త్రీల గర్భాశయ దోషాలను తొలగిస్తుందని చెప్పారట. ఈ గోరింటాకును ఆడవారు ఎంతో ముచ్చటపడి పెట్టుకుంటారంట. ఇది సాంప్రదాయమే కాకుండా మరి ఆరోగ్యాన్ని ఇస్తుంది. గోరింటాకు వల్ల గర్భాశయ దోషాలు తొలగుతాయట. స్త్రీ అరచేతి మధ్యలో గర్భాశయాన్ని రక్తం చెరవేసే ప్రధాన నాడులు ఉంటాయి. గోరింటాకు పెట్టుకోవడం వల్ల వాటిలోని అతి ఉష్టాన్ని లాగేస్తుంది. దీని వల్ల గర్భాశయ దోషాలు తొలగిపోతాయట. మహిళలు ఆషాఢంలో గోరింటాకు పెట్టుకోవడం వెనుక ఓ ప్రయోజనమే ఉంది. సాధారణంగా ఆషాఢ మాసంలో వర్షాలు పడుతుంటాయి. దీంతో సూక్ష్మజీవులు, అంటువ్యాధులు పెరిగే అవకాశం ఉంటుంది కదా. మహిళలు ఎక్కువగా నీటిలో పనిచేస్తుంటారు కాబట్టి వారి చేతులు, కాళ్ళు ఎప్పుడూ తడిగానే ఉంటాయి. వాతావరణంలో అకస్మాత్తుగా వచ్చే మార్పుల వల్ల శరీరంలో సంబంధమైన దోషాలు ఏర్పడతాయి. గోరింటాకు ఒంట్లోని వేడి తగ్గించే గుణం ఉంది. అది బయట వాతావరణానికి అనుకూలంగా మన శరీరానికి చల్లబరుస్తుంది. దోషాల బారిన పడకుండా గోరింటాకు ఎంతో మేలు చేస్తుంది. ఆషాఢంలో గోరింటాకు పెట్టుకోవాలి కదా అని చాలా మంది ఎక్కడ పడితే అక్కడ దొరికే కోనల మీద ఆధారపడుతుంటారు. గోరింటాకు మన శరీరానికి తాకినప్పుడు అందులో ఉండే లాసన్ అనే సహజమైన రసాయనం వల్ల ఎరుపు రంగు ఏర్పడుతుంది. కానీ చాలా రకాల కోన్లల్లో ఎరుపు రంగుని కలిగించే రసాయనాలు కలుపుతుంటారు. వీటి వల్ల ఎలర్జీలు ఏర్పడే ప్రమాదం ఉంది. అందుకని బయట దొరికే కోన్లలో పెట్టుకోకుండా మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే గోరింటాకు ఆకు పెట్టుకోండి. Thanks for watching. చూస్తూనే ఉండండి Mee Tv News.